ఏపీయూడబ్ల్యూజే tirupati జిల్లా శాఖ ఆధ్వర్యంలో శనివారం tirupati ప్రెస్ క్లబ్లోని ఏపీయూడబ్ల్యూజే కార్యాలయంలో 68వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగింది. ఏపీయూడబ్ల్యూజే వ్యవస్థాపకులు మానికొండ చలపతిరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు ఎండి ప్రసాద్, గిరిబాబు, నరేంద్రలు మాట్లాడుతూ ఏపీయూడబ్ల్యూజే వ్యవస్థాపకులు మానుకొండ చలపతిరావు సంఘం అభ్యుదయానికి, సంక్షేమానికి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని కొనియాడారు. గత ప్రభుత్వ కాలంలో జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డు విషయంలో న్యాయం జరగలేదని, ప్రస్తుత కూటమి ప్రభుత్వమైన అక్రిడేషన్ కార్డులు మంజూరు విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ కార్డులు, ఇంటి స్థలాలు తదితర సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. అనంతరం మానికొండ చలపతిరావుకు జోహార్లు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఫోటోగ్రాఫర్స్ యూనియన్ నేతలు గిరిబాబు, రాధాకృష్ణ, విలేకరులు నరసింహారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, మబ్బు నారాయణ రెడ్డి, మనవాళ్లు శ్రీరాజు, సాక్షి సుబ్రహ్మణ్యం, ఫోటోగ్రాఫర్ రాధాకృష్ణ, వీడియోగ్రాఫర్స్ రాజు, భాస్కర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh Union of Working Journalist APUWJ 67 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా వార్షికోత్సవ వేడుకలను మనం ఏపీడబ్ల్యూజే tirupati కార్యాలయంలో జరుపుకుంటున్నాం. మానికొండ చలపతిరావు గారు 67 సంవత్సరాల క్రితం ఈ సంఘాన్ని స్థాపించారు. ఉమ్మడి రాష్ట్రంలో జర్నలిస్టుల సంక్షేమానికి, అలాగే జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల పరిష్కారానికి ఏపీడబ్ల్యూజే కృషి చేసింది. ఈ 67 సంవత్సరాలుగా ఎంతోమంది జర్నలిస్టులు ఏపీడబ్ల్యూజేలో నాయకత్వాన్ని స్వీకరించారు. అటు ప్రభుత్వాలకు ఇటు జర్నలిస్టులకు వారధిగా ఉంటూ యూనియన్ అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టింది. ప్రధానంగా విలేకరులకు అందరికీ అర్హులైన వారందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలని, అలాగే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇలాంటి న్యాయబద్ధమైనటువంటి సమస్యల కోసం కృషి చేసిన సంఘం ఏపీడబ్ల్యూజే. అలాగే ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో మన వేల మంది జర్నలిస్టులకు శిక్షణా తరగతులు నిర్వహించడం, సదస్సులు నిర్వహించడం, చైతన్యపరచడం వంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో 23,000 మంది అర్హులైన జర్నలిస్టుకు అక్రిడేషన్ ఉంటే గత 5 ఏళ్లుగా కేవలం 10,000 మంది మాత్రమే అక్రిడేషన్ మంజూరైంది. నూతన ప్రభుత్వమైన కనీసం అర్హులైన అందరికీ ఈ వచ్చే సంవత్సరం అక్రిడేషన్ ఇవ్వాలని చెప్పి ఏపీడబ్ల్యూజే వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా డిమాండ్ చేస్తుంది.
చరిత్ర కలిగినటువంటి Andhra Pradesh Union of Working Journalist Union 67 వసంతాలు పూర్తి చేసుకుని నేడు దిగ్విజయంగా 68వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా tirupati లో నిర్వహించినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. ముందుగా యూనియన్ నాయకులకు అలాగే సభ్యులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున వారందరికీ శుభాకాంక్షలు, అభినందనలు.
మన యూనియన్లో పనిచేసినటువంటి అనేక మంది నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా అనేక పదవుల్లో ఉన్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు, కొంతమంది మంత్రి కూడా అయ్యి కూడా ఈ రాష్ట్రానికి సేవలు అందించారు. వారందరూ కూడా ఈ ఏపీయూడబ్ల్యూజే యొక్క ఈ యొక్క నాయకత్వ లక్షణాలు ఇక్కడ పుణికిపుచ్చుకొని వారి రాష్ట్రంలో అభివృద్ధిలో భాగస్వాములుగా ఉన్నారు. ఇటీవల ఎన్నికైనటువంటి చిత్తూరు జిల్లా పూతలపట్టు శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి మురళీమోహన్ కూడా పూర్వపు ఏపీడబ్ల్యూజే అధ్యక్షుడిగా పనిచేశారని చెప్పుకోవడానికి మేము ఎంతో గర్విస్తున్నాము. ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది జర్నలిస్ట్ సమస్యలపై పోరాడి ఆ యొక్క పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకొని నేడు ప్రజాస్వామ్యంలో వాళ్ళు పదవులను చేపట్టి ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నందుకు చాలా సంతోషిస్తూ, భవిష్యత్తులో కూడా ఏపీయూడబ్ల్యూజే చేపట్టే కార్యక్రమాలన్నింటినీ కూడా ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ వెన్నుదన్నుగా ఉండి వారి వెంట నడుస్తుందని తెలియజేసుకుంటూ మరొకసారి నాయకులకు, సభ్యులందరికీ కూడా 67వ వార్షిక శుభాకాంక్షలు.